బైబిల్ మన చేతిలోకి రావడానికి దేవుడు చాలా కష్టపడ్డాడు. కష్టపడ్డాడు లేదా? చాలా కష్టపడ్డాడు. ఈరోజు మనం బైబిల్ ఇలా చదువుతున్నామంటే దీని వెనక చాలామంది భక్తుల కష్టం కూడా ఉంది. రాసిన వారి కష్టం ఉంది, రాయించిన దేవుని కష్టం ఉంది, రాసిన వాటిని తర్జుమా చేసిన వారి కష్టం కూడా చాలా ఉంది. ఎంతోమంది ప్రాణాలు పోయాయి వాక్యాన్ని ఈరోజు మన చేతుల్లోకి తేవడానికి. వారు ఊహించుండరు మన చేతుల్లోకి వస్తుందని. ఊహించారా? గాంధీ గారికి నేను తెలుసా? గాంధీ తాతకి ఇదిగో నేను ఈరోజు కష్టపడి పోరాటం చేస్తే స్వాతంత్రం వస్తుంది, రామవరం గ్రామంలో ప్రదీప్ అనేవాడు పుట్టబోతున్నాడు, వాడి స్వాతంత్రాన్ని అనుభవించాలి అని నన్ను జ్ఞాపకం పెట్టుకొని స్వాతంత్రం తెచ్చాడా? ఆలోచించండి. కానీ కష్టపడ్డారు. కష్టపడ్డ వారి ప్రాణ త్యాగాలతో ఈరోజు మనం స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం. అందుకే వారిని గౌరవిస్తాం మనం. బైబిల్ కూడా అంతే. బైబిల్ ఈరోజు మన చేతిలోకి రావడానికి ముందు చాలామంది కష్టాలు పడ్డారు. వారి ప్రాణ త్యాగాలు ఈరోజు బైబిల్ మన చేతుల్లోకి రావడం వారి కష్టం ఉంది. దేవుడు కష్టపడి, భక్తులు కష్టపడి, ఎంతోమంది కష్టపడి మన చేతుల్లోకి ఈ బైబిల్ని తెస్తే సుఖంగా తల కింద పెట్టుకొని పడుకుంటాం. చదువుతామా? కష్టపడతామా? చదవడానికి ఎప్పుడైనా కష్టపడ్డారా? మన కష్టాలు ఎలా ఉంటాయంటే, తినడానికి కష్టపడతాం, తాగడానికి కష్టపడతాం, నడవడానికి కష్టపడతాం, పరిగెత్తడానికి కష్టపడతాం, మన లైఫ్లో ప్రతి పని చేయడానికి కష్టపడతాం. వాక్యం చదవడానికి మాత్రం కష్టపడం. సుఖాలు వెతుక్కుంటాం వాక్యం దగ్గర మాత్రం. మనల్ని భక్తులు అనొచ్చా? జాగ్రత్త. దేవుడు మన చేతిలో వాక్యం పెట్టాడంటే చదవమని, అర్థం చేసుకోమని, భక్తుల జీవితాలు మనకు బుద్ధి చెబుతాయని, ఆయనకు మనం విధేయులుగా ఉంటామని. ఏమీ లేకుండా అలా ఉండిపోతే ఎలాగా? మన జీవితాలకు ఏమరుగుతుంది? కాబట్టి చదవండి. బైబిల్ చదవటం అంటే టకటకటక చదువుకుంటూ వెళ్ళిపోవటం కాదు, ఆ మీనింగ్ అర్థం చేసుకోమని, అందులో ఉన్న సారం అర్థం చేసుకోండి అని. చదువు రానోళ్ళకు కూడా ఈరోజు బైబిల్ చదివే అవకాశం ఉంది. ఎలాగా? ఆడియో బైబిల్స్ వచ్చాయి కదా, ఆడియో బైబిల్స్ వచ్చాయి, ఇంకా వీడియో బైబిల్స్ కూడా వచ్చాయి.
బైబిల్ సైజులు కూడా తగ్గిపోతున్నాయి. చక్కగా చూడండి, మన బైబిల్ చక్కగా పెద్దగా ఉంది. కొంతమంది బైబిళ్ళు ఉంటాయి, అక్షరాల్లో బైబిల్ ఉందో బైబిల్లో అక్షరాలు ఉన్నాయో అర్థం కాదు, ఏదో స్టైల్కి అంతే. కాబట్టి నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యం పైన చిన్న చూపొద్దు. కొంతైనా అవగాహన ఉంటే మనం ఏ విషయాన్నైనా అంచనా వేయగలుగుతాం. నిన్న అవగాహన సదస్సు జరిగింది కదా, చక్కగా విన్నారు కదా. అలాగే మనం అర్థం చేసుకోగలుగుతాం. అన్నయ్య వాళ్ళు ఎలా సబ్జెక్టు మాట్లాడగలిగారు, వాళ్ళు అవగాహన చేసుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. బైబిల్ అంతా ఒక దగ్గరకు తీసుకొచ్చి భావాన్ని తీసుకుంటున్నారు. అప్పుడు మనకు వాక్యం అర్థమవుతుంది. అవగాహన అంటే అదే. యిర్మీయా అనగానే మనకు ఆయన పరిస్థితులు జ్ఞాపకం రావాలి, ఆయన ఏ కాలంలో ఉన్నాడో జ్ఞాపకం రావాలి, ఆయన ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో కూడా జ్ఞాపకం వస్తే రాయబడిన మాట ఈజీగా మనకు అర్థమవుతుంది, చాలా చక్కగా అర్థమవుతుంది. అలా మనం చదవగలగాలి. ఓకే.